Friends, welcome to Rishucreations. Friends, ఇక రేపటి కథలో అయితే ఇక మనో మహేంద్రతో చాలా గట్టిగా ఎదిరించి మాట్లాడడంతో ఇక అనుపమ చాలా కోపంతో తను ఎవరు అనుకుంటున్నావు, తనే మీ నాన్న అని చెప్పి ఇక జగతికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారని వాళ్ళల్లో ఒకడు మనో అని చెప్పి తనని తను తీసుకెళ్ళి పెంచిన సంగతి మొత్తం అయితే చెప్పేస్తుంది. ఆ తర్వాత ఇక మహేంద్ర ఇక మనో అందరూ షాక్ అవుతారు. ఇక అలాగే మహేంద్ర మనో నా కొడుకా అని చెప్పి ఇక మనో అని అంటుంటే డాడ్ అని చెప్పి ఇక మనో కూడా మహేంద్రని అయితే ఇక డాడ్ అని పిలుస్తూ గట్టిగా ఇద్దరు కౌగిలించుకుంటారు. ఆ తర్వాత వస్తార కూడా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అనుపమ ఎన్ని రోజులు చెప్పకూడదని అనుకున్నాను, కానీ ఈరోజు నేను చెప్పకుండా ఉండలేకపోయాను మనో నీతో అలా ప్రవర్తిస్తుంటే అని అడుగుతున్నాక ఇక మహేంద్ర ఎందుకు అలా చేసావు అనుపమ అని అంటుంటే, ఎందుకు అలా చేశానంటే నాకంటూ ఒక తోడుగా నీ జ్ఞాపకంగా జగతి జ్ఞాపకంగా ఈ బిడ్డని నా బిడ్డగా పెంచుకోవాలని ఇలా చేశాను మహేంద్ర, నన్ను క్షమించనైతే అంటుంది. ఆ తర్వాత ఇక మనో తన సొంత కొడుకు అని తెలియడంతో ఈ విషయం దేవయాని శైలేంద్ర వాళ్ళకు కూడా తెలుస్తుంది. దాంతో ఇక దేవయాని శైలేంద్ర ఒక్కసారిగా కుప్ప కూలిపోతారు. ఇదేం ట్విస్ట్ ఇది, అయినా రిషి ఒక్కడే అనుకుంటే మళ్ళీ వీడు కూడా మహేంద్ర కొడుకేనా, అంటే ఆ జగతికి ఇద్దరు పుట్టారా, ఏంటి అసలు ఈ స్టోరీ అని చెప్పి ఇక వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఇప్పుడు వాడు లేడని సంతోషపడాలా, ఇప్పుడు వీడున్నాడు, ఇప్పుడు వీడు ఇంకా కన్నా రిషి కన్నా ఇంకా అసలు వీడు ఇంకా తెలివైన వాడు, అలాగే ఆ ఎండి సీట్లో ఇక ఖచ్చితంగా మనోని కూర్చోబెడతాడు బాబాయ్, ఇంకెప్పటికీ నాకు ఆ సీట్ దక్కదని ఇక ఇద్దరైతే బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇక మనో డాడ్ రిషి ఎక్కడున్నా నేను వెతికి తీసుకొస్తాను అని చెప్పి ఇక వస్తారకు కూడా అంతకుముందు మాటిస్తాడు కదా, ఇంకా అనుకున్నట్టుగానే ఇక రాబోయే కథలో మనో అయితే రిషి జాడని తెలుసుకొని రిషిని అయితే వెతికి తీసుకొస్తాడు. ఇక రిషిని చూసిన వస్తారా రిషి సార్ అని ఇక మాట్లాడుతూ ఉండడంతో ఇక రిషి మాట్లాడిన తర్వాత మనో గురించి మొత్తం అయితే చెప్పేస్తుంది. మనో ఎవరో కాదు, మనో మీరు ట్విన్స్ అని, అలాగే ఇక జరిగిన సంగతులు మొత్తం చెప్పడంతో ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రిషి. ఇక ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకొని ఇక చాలా హ్యాపీగా ఇంటికి అయితే వెళ్తారు. ఆ తర్వాత ఇక మహేంద్ర ఇద్దరు కొడుకుల్ని చూసి చాలా మురిసిపోతూ, నాకు ఇప్పుడు ఇద్దరు కొడుకులు, నాకు ఇంకా ఏం భయం లేదు, ఇక వాళ్ళిద్దరే మొత్తం చూసుకుంటారని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో ఇక అనుపమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మనో కూడా రిషితో అయితే చాలా ప్రేమగా ఉండడంతో రిషి ఇన్ని రోజులు నేను ఒక్కడనే అనుకున్నాను, నాకంటూ ఒక తోబుట్టు ఉన్నాడు, ఇప్పుడు నాకు ఒక తమ్ముడు ఉన్నాడు అని చెప్పి ఇక మనోనైతే చాలా ప్రేమగా దగ్గరికి అయితే తీసుకుంటాడు. ఇక వస్తారా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండడంతో ఇక ఈ విషయం ఏంజెల్ వాళ్ళ తాతయ్య కూడా తెలుస్తుంది. వాళ్ళు కూడా అక్కడికైతే వస్తారు. ఆ తర్వాత ఏంజెల్ మనోని ప్రేమిస్తున్నా దాన్ని తెలుసుకున్న వస్తారా ఇక మనోకి ఏంజెల్కి అయితే చేయాలని చెప్పి ఇక మహేంద్ర వాళ్ళతో చెప్పడంతో ఇక ఏంజెల్ మనో పెళ్ళికి కూడా రాబోయే కథలో ఏర్పాట్లు అయితే చేస్తారు. ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.